ఆ మాటలకు ఏ ఫలితము ఉండదు. మనసు నిలిపితే మాటలు తేటపడతాయి, సత్యమే బయటకు వస్తుంది. ఎప్పుడైతే మాట్లాడే వాక్కులు కొన్నైనా సరే సత్యమైనప్పుడు నీవే దేవతామూర్తి అవుతావు, నీవే దేవుడు అవుతావు అని వీరబ్రహ్మం గారు చెప్తారు. దానికి నిదర్శనమే శ్రీరామచంద్రుల వారు ఒకే మాట మాట్లాడతారు, ఆ మాటకి తిరుగుండదు మూడు లోకాల్లో. మనకు నోరుంది కదా అని ఎవరిని పడితే వాళ్ళని, ఏది పడితే అది మాట్లాడకూడదు. వీలైనంత మౌనంగా ఉండి ఎంత అవసరమో అంతే మాట్లాడాలి. అప్పుడు శక్తి అంతా మన లోపలే ఉంటుంది. ప్రతి మాట ప్రకృతి చేత జరిపించబడుతుంది. మాటకేమి ఫలము, మనసు నిల్ప ఫలము, మనసు నిలుప తేట మాట దొరకు, తేట మాట దొరక దేవతామూర్తియౌ కాళికాంబ.